Commercial Tax Non Gazetted Officers Association రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆదివారం Mangalagiri R T C depot cross road నందు గల రాయల్ బాంకెట్స్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో Commercial Tax Non Gazetted Officers Association రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేష్ బాబు, రాష్ట్ర కార్యదర్శి కె సుధాకర్ బాబు, కోశాధికారి జిఎన్వి రత్నకుమార్, గుంటూరు డివిజన్ అధ్యక్షుడు ఎం నాగరాజు, పదహారు డివిజన్ల నుంచి వంద మంది రాష్ట్ర కార్యవర్గ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో Commercial Tax Non Gazetted Officers Association రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేష్ బాబు మాట్లాడుతూ, రెండు వేల ఇరవై మూడులో టూ పాయింట్ ఓలో భాగంగా నిబంధనలకు విరుద్ధంగా సిబ్బందిని బదిలీ చేశారని గుర్తు చేశారు. అలాగే పద్నాలుగు వందల పోస్టులను రద్దు చేశారని ఆయన తెలిపారు. ఆయా సమస్యలపై గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా ప్రయోజనం కలగలేదని ఆయన పేర్కొన్నారు. తాజాగా అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కమర్షియల్ ట్యాక్స్ ఉద్యోగుల సమస్యలను సానుకూలంగా పరిష్కరించాలని ఆయన కోరారు. రాష్ట్ర కార్యదర్శి కె సుధాకర్ బాబు మాట్లాడుతూ, రెసిడెన్షియల్ ఆర్డర్కు వ్యతిరేకంగా బదిలీలు జరిగాయని, ఉద్యోగులకు ఇబ్బందికరంగా ప్రాంతీయ కార్యాలయాలను తీసుకువచ్చారని తెలిపారు. ఇప్పుడు ఉద్యోగుల ప్రభుత్వం వచ్చిందని సంతోషం వ్యక్తం చేశారు. జీఎస్టీఓ వారికి ఆడిట్, వీటీసీ పవర్ ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. తద్వారా ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు.
ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, ఈ ఎన్నికల అనంతరం ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి కొత్తగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వారికి శుభాకాంక్షలు మొదటగా తెలియజేస్తున్నాం. మా ఉద్యోగుల ఆకాంక్షల్ని నెరవేర్చేటటువంటి ప్రభుత్వం వచ్చిందనేటువంటి ఆశతో ఉద్యోగులందరూ కూడా ఉన్నారు. అందులో అందులో భాగంగా మేము కూడా మా వాణిజ్య పన్ను ఉద్యోగ ఉద్యోగులు కూడా స్వాగతిస్తున్నాం. ఆ యొక్క ఆలోచనలోనే ఉన్నామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. గతంలో రెండు వేల ఇరవై మూడు మా డిపార్ట్మెంట్లో ఒక రీస్ట్రక్చరింగ్, రీడిప్లాయ్మెంట్ అనేది జరిగింది. దాన్ని టూ పాయింట్ ఓగా పిలుస్తాం. దానిలో భాగంగా చాలామంది మా ఉద్యోగులు ఆర్డర్ టు సర్వ్ మీద ఒక జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగి కూడా గుంటూరు నుంచి ఎక్కడో తిరుపతికి, గుంటూరు నుంచి వైజాగ్కు అలా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎగనెస్ట్గా ఆ రోజు బదిలీలు జరిగాయి. చాలా పోస్టులు కింది స్థాయిలో దాదాపు పద్నాలుగు వందల పోస్టులను రద్దు చేసి దానిలో భాగంగా ఉన్నత స్థాయిలో కొన్ని పోస్టుల్ని క్రియేట్ చేసుకొని రీజనల్ ఆఫీసెస్ వ్యవస్థను తీసుకొని వచ్చి అక్కడ స్టాఫ్ని ఆర్డర్ టు సర్వ్ మీద పనిచేసి ఇచ్చే పనిచే పనిచేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం, ఆ రూపకల్పనలు, ఆ జీవోలు రావడం, దానిలో సామాన్య ఉద్యోగులందరూ కూడా నలిగిపోవడం అనేది జరిగింది. ఆ జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసే క్రమంలో భాగంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పలుసార్లు మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. కానీ మరీ దాన్ని పునఃసమీక్షించినటువంటి పరిస్థితి అయితే లేదు.
ఇంతలోగా సాధారణ ఎన్నికలు రావడం, ఈ ఎన్నికల అనంతరం మరి ఇప్పుడు బదిలీలకు జరుగుతాయనేటువంటి ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఆలోచన, ప్రభుత్వం కూడా ఆ దిశగా ఉందనేది మాకున్నటువంటి సమాచారం. ఈ బదిలీలలో కనీసం మా ఉద్యోగులకు గతంలో జరిగినటువంటి పొరపాట్లకు నష్టాలను సరిచేసుకునే విధంగా ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో ఉద్యోగుల్ని ఈరోజు మేము అన్ని డివిజన్లు దాదాపు పదహారు డివిజన్లు ఉద్యోగులు ఈరోజు కార్యవర్గ సభ్యులు, అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరం కూడా ఇక్కడ దాదాపు వంద మంది సమావేశమై ఈ సమావేశంలో పలు తీర్మానాలు చేసి దానికి అనుగుణంగా మార్గదర్శకాలు ఏదైతే విడుదల చేస్తుందో ప్రభుత్వం, ఆ వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా మా డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా మార్గదర్శకాలు విడుదలవుతాయి బదిలీలకు సంబంధించి. దాంట్లో మా యొక్క అభిప్రాయాలను కూడా పొందుపరిచి గతంలో జరిగినటువంటి ఉద్యోగులకు జరిగినటువంటి నష్టాలని నివారించి కొంత సానుకూలత సానుకూలత తీసుకొచ్చే అంశంలో భాగంగానే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం ప్రధానంగా.
The commercial taxes N G Os association రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మాకు ముఖ్యంగా టూ పాయింట్ ఓలో రీస్ట్రక్చరింగ్లో జరిగిన పద్నాలుగు వందల పోస్టులు అబాలిష్ అయిపోయినాయండి. ఆ పోస్టులు రీవర్క్ చేసేదానికి మాకు ఉద్యోగస్తుల గవర్నమెంట్ వచ్చినందుకు ముందుగా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ గవర్నమెంట్ ఇటు పరిస్థితుల్లో ఉద్యోగులకు న్యాయం చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్దని. ముఖ్యంగా మేము నష్టపోయిన మాకు కొన్ని కొన్ని సర్కిల్ మొత్తం డిస్బ్యాండ్ అయిపోయినాయండి, కొన్ని సర్కిల్ తీసేశారు. ఆ సర్కిల్ని కూడా రీవర్క్ చేయాలని గవర్నమెంట్ని మేము రిక్వెస్ట్ చేస్తాము. అలాగే జిఎస్టీ వాళ్ళకి కూడా పవర్స్ ఇవ్వాలని కోరుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న ఆర్థిక బాగా లావాదేవీల్లో ఇబ్బందికరంగా ఉంది కనుక ఈ జిఎస్టీ వాళ్ళకి జిఎస్టీ వాళ్ళకి కానీ అధికారాలు కానీ ఇస్తే, బీటీసీ పవర్స్ కానీ ఆడిట్ పవర్స్ కానీ కానీ ఇస్తే వాళ్ళకి టార్గెట్లు పెడితే ఎక్కువ రెవెన్యూ వచ్చేదానికి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది. ఆ దిశగా గవర్నమెంట్ ముందుకు అడుగులు వేస్తుందని వాళ్ళకి కూడా రిప్రజెంట్ చేస్తాము, తప్పకుండా చేస్తామండి. అలాగే ప్రమోషన్ల విషయంలో కానీ మాకు అన్ని విధాలుగా గవర్నమెంట్ సహకరిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.